నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
Flag salute.
జై హింద్. చెప్పండి.
79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈఎస్ఎస్ విశ్వోదయ కళాశాలకు ఇచ్చేసినటువంటి బత్తుల్ బేగం గారికి, కమిటీ మెంబర్ అయినటువంటి బత్తుల్ బేగం గారికి, అలాగే ఇక్కడ ప్రిన్సిపల్గా ఉన్నటువంటి కళ్యాణ్ గారికి, తక్కిన సిబ్బందికి, అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా ఏంటంటే పేరు పేరున 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఈరోజు మనం పీలుస్తున్నటువంటి ఈ స్వేచ్ఛా వాయువులు ఎంతోమంది స్వేదం చిందించి, ఎంతోమంది రక్తం చిందించి, వాళ్ళు దారబోసిన దాతృత్వంతో వచ్చిన స్వరాజ్యమే ఈ స్వతంత్రం. అలాగే ఏంటంటే ఈ స్వతంత్రానికి ముందుగా అంటే 1947కి ముందుగా ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించారు. బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు పరిపాలిస్తే, ఆ 200 సంవత్సరాల కంటే ముందు పోర్చుగీసు, డచ్, మొఘల్స్, ఇట్లా భారతదేశం ఏంటంటే గోల్డెన్ స్పారో అని పిలువబడేది. ఈ బంగారు పిచ్చుకని ప్రతి ఒక్కరూ కూడా వచ్చి లూటీ చేసుకుంటూ పోయేవాళ్ళు. దశాబ్దాల కాలం, వందల సంవత్సరాల పాటు పోరాడి మనం ఏంటంటే స్వతంత్రాన్ని సంపాదించుకున్నాం. ఈ స్వతంత్రం వచ్చాక మనకు సార్వభౌమాధికారం వచ్చింది. మనం భారతదేశపు రాజ్యాంగాన్ని కూడా రచించుకున్నాం. మనకంటూ ఒక రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాం. ముందుగా పిల్లలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే పేట్రియాటిజం. పేట్రియాటిజం అంటే దేశభక్తి. దేశభక్తి దేవుడి భక్తి కంటే కూడా మిన్న. ప్రతి పౌరుడు, ప్రతి భారతదేశ పౌరుడు కూడా ఏంటంటే పేట్రియాటిజంగా ఉండాలి, పేట్రియాటిజం నేర్చుకోవాలి, ప్యాట్రియాటిక్గా ఉండాలి. అంటే ప్యాట్రియాటిక్ అంటే దేశభక్తి, దేశభక్తి భావం. ప్రతి విద్యార్థిని విద్యార్థుల్లో విద్యార్థి దశ నుంచే కూడా ఏంటంటే దేశభక్తి భావాన్ని పెంచుకొని, దేశం పట్ల అంకిత భావంతో, దేశం మనకేం చేసింది అనేది కాకుండా దేశానికి మనమేం చేసామని ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. అదే దశగా ముందుకు అడుగులు వేయాలి. అప్పుడే మన దేశ అభివృద్ధి జరుగుతుంది, పౌర నిర్మాణం జరుగుతుంది. అట్లాగే ఏంటంటే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా అంటే, మనల్ని కనిన మన తల్లిదండ్రుల కంటే కూడా, మనల్ని పెంచి పెద్ద చేసి పోషించే మన తల్లిదండ్రుల కంటే కూడా మన కన్న భారతదేశం చాలా గొప్పది. భారతదేశానికి ప్రతి ఒక్క భారత పౌరుడు వినయ విధేయతలతో ఉండి, దేశం పట్ల అంకిత భావంతో ఉండి, అత్యధిక శాతం ఉన్నటువంటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ కూడా ఏంటంటే సెక్యులర్ భావంతో ముందుకు వెళ్ళి దేశ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి, అలాగే ఏంటంటే ఈ స్వతంత్రానికి మూలమైనటువంటి ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. ఇందాక మన కళ్యాణ్ గారు చెప్పినట్టుగా సుభాష్ చంద్రబోస్ గారైతే ఏమి, అల్లూరి సీతారామరాజు గారైతే ఏమి, భగత్ సింగ్ గారైతే ఏమి, ఇట్లా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల మంది స్వేదం రక్తం చిందించి సాధించినటువంటి ఈ స్వరాజ్యాన్ని స్వతంత్ర దినోత్సవం నాడు మనం అందరం కూడా నెమరు వేసుకుంటూ ఇటువంటి స్వతంత్ర దినోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని మనసావాచ కర్మను ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.